వెల్లంల ప్రాజెక్టును ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ నెల ఏడవ తేదీన ప్రారంభించనున్న నేపథ్యంలో ప్రాజెక్టు వద్ద ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి బుధవారం పరిశీలించారు. రెండు వేల ఏడులో అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి ఈ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేయగా పూర్తి కావడానికి పదిహేడేళ్లు పట్టింది. నల్గొండ పట్టణంలోని ఉదయ సముద్రానికి అనుబంధంగా నిర్మిస్తున్న ఈ ప్రాజెక్టు వల్ల నకరికల్లు, మునుగోడు, నల్గొండ నియోజకవర్గాల్లో సుమారు లక్ష ఎకరాలకు సాగునీరు అందుతుంది. నకరేకల్, కట్టంగూర్, చిట్యాల, శిలిగౌరారం, నల్గొండ మండలాల్లో వ్యవసాయానికి ఈ ప్రాజెక్టు ఎంతగానో ఉపయోగపడనుంది. ప్రాజెక్టు పూర్తి కావడంతో ఇటీవల ట్రయల్ రన్ కూడా నిర్వహించారు. అది విజయవంతం కావడంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా శనివారం ప్రాజెక్టు ప్రారంభోత్సవం జరగనుంది. ఈ నేపథ్యంలో ప్రాజెక్టు ప్రారంభం కావడానికి చొరవ తీసుకున్న జిల్లా మంత్రులు కోమటిరెడ్డి సోదరులకు, రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతున్నారు స్థానిక రైతన్నలు. సాగునీరు అందడమే కాకుండా భూగర్భ జలాలు కూడా పెరుగుతాయని చెబుతున్నారు.
ఇదివరకు అయితే ఈ ప్రాజెక్ట్ రాముందుకు మా ఊర్లో గ్రామంలో ఐదు వందల ఫీట్లు వేసినా బోరు వాటర్ పడపోయేది. ఇప్పుడు ప్రాజెక్టు వల్ల గ్రౌండ్ వాటర్ పెరిగింది, పొలాలు కూడా పెరిగినాయి. అందరు రైతులు ఆనందం వ్యక్తం చేస్తారు. అందరి పొలాలు అందరికి వాటర్ అందుతున్నాయి. చుట్టుపక్కల గ్రామాలు, ఈ వెల్లంలో కాదు, చుట్టుపక్కల గ్రామాలు దాదాపు ఏడు మండలాలు, నకిరేకల్ కాన్స్టిట్యూషన్, మునుగోడు, ఈ నల్గొండ మూడు కాన్స్టిట్యూషన్లో కవర్ అవుతుంది. ఈ ప్రాజెక్టు వల్ల గ్రౌండ్ వాటర్ పెరిగి దాదాపు నూట పది గ్రామాలకు ఖచ్చితంగా గ్రౌండ్ వాటర్ పెరిగి ఈ పారుదల అనేది జరుగుతుంది ఈ ప్రాజెక్టు వల్ల. ఇదివరకు ఇదైతే జరగలేదు. దీనివల్ల రైతులంతా ఆనందం వ్యక్తం చేస్తున్నాం.
పండియాలన్నా ఇబ్బందికరంగా ఉండేది, కానీ ఇప్పుడు చాలా మంచిగా ఉంది. బోర్లు పడుతున్నాయి, చాలా పంట మంచిగా వస్తుంది. అందరికీ చాలామంది సంతోషంగా అందరూ ఉండ్రు.
మాకు నీళ్ళు అప్పుడు దొరకలేదు, ఇప్పుడు మంచిగా దొరుకుతున్నాయి, మంచిగా పంటలు పండుతున్నాయి, ఇప్పుడు మంచిగానే ఉన్నాం. ఇక మాది చెరువుకు పోయింది భూమి, కానీ మా చెరువులోనే ఉంది, మా చెరువు దగ్గరనే మాది భూమి. ముందు నీళ్ళు దొరకని తోటలు పెట్టినాం, ఇక తోట ఎండిపోయినాయి, తోటలు కొట్టేసినాం. కొట్టేసి ఇంక ఉన్నాక ఇప్పుడు నీళ్ళు దొరుకుతున్నాయి.